ఓం శ్రీమాత్రే నమః. మీకు తెలుసా ఆవలింతకి ఒక పేరు కూడా ఉందని? నోరు తెరిచి ఎందుకు ఆవలిస్తాము? మనం బాగా అలసిపోయినప్పుడు మనకి ఆవలింతలు అనేవి వస్తాయి. అసలు అలసిపోయినప్పుడు ఆవలింతలు ఎందుకు రావాలి? మనం ఎందుకు అలా నోరు తెరుస్తాం? సాధారణంగా ఆవలింతలు అనేవి మనుషులకే కాకుండా జంతువులు, పక్షులు వీటికి కూడా వస్తాయి. దానికి ఒక కారణం ఉంది. అదేమిటి అంటే, త్వష్ట అనే ఒక మహాతపస్వి ఉన్నాడు. ఆ మహాతపస్వి కొడుకు వృత్రాసురుడు, దేవతల రాజు ఇంద్రుడు. ఈ దేవతల రాజు ఇంద్రుడికి వృత్రాసురుడికి ఒక భీకర యుద్ధం జరుగుతుంటుంది. అప్పుడు వృత్రాసురుడు ఇంద్రుడి తల మీద బలంగా కొడతాడు. అలా కొట్టగానే ఇంద్రుడు తూలి పడిపోతాడనమాట. ఇంద్రుడు తేలుకునేలోగా ఆ వృత్రాసురుడు ఏం చేస్తాడు అంటే ఇంద్రుడిని బంధించేస్తాడు. అలా ఇంద్రుణ్ణి తల మీద కొట్టినా సరే ఇంకా ఈ వృత్రాసురుడికి కసి తీరలేదనమాట. ఇంద్రుణ్ణి నమిలి మింగేయాలి అనుకున్నాడు. శరీరాన్ని పెద్దగా చేశాడు. కొండ గుహలాగా నోరు తెరిచి ఇంద్రుడిని ఎడమ చేతి గుప్పెట్లోకి తీసుకుని నోట్లో వేసేసుకున్నాడు. ఇంకా నమిలి మింగేయడమే తరువాయి అన్నమాట. అప్పుడు దేవతలు భయభ్రాంతులై బృహస్పతిని సలహా అడిగారు. బృహస్పతి ఆ సమయాన ఏమీ చేయలేకపోయాడు. ఇంతలో దేవతలందరికీ మెరుపులాగా ఒక ఆలోచన వచ్చిందనమాట. అదేంటి అంటే, అందరూ దేవతలు కలిసి ఒక మహాబలశాలిని అయిన జృంభిక అంటే ఒక ఆవలింతను సృష్టించారనమాట. అది పెద్ద ఆవలింత. ఎంత పెద్దది అంటే ఆ వృత్రాసురుడు తన శరీరాన్ని పెద్దగా పెంచాడు కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ దేవతలందరూ జృంభిక అనే ఆవలింతను సృష్టించారు. అలా సృష్టించి ఆ ఆవలింతను వృత్రాసురుడి మీదకి పంపించారనమాట. అలా ఎప్పుడైతే వదిలిపెట్టారో అప్పుడు వృత్రాసురుడు పెద్దగా ఆవలించాడు. అలా ఆవలించగానే ఏమవుతుంది? నోరు తెరుచుకుంటుంది. నోరు తెరుచుకోగానే ఇంద్రుడు ఇదే సరైన సమయం అని చెప్పి ఆ నోటి నుండి మెల్లగా తన శరీరాన్ని చిన్నదిగా చేసుకుని బయటికి వచ్చేస్తాడు. ఆ విధంగా వృత్తాసురుడు నోటి నుంచి ఇంద్రుడు బయటపడ్డాడనమాట. ఆ రోజు నుండి ఈ సృష్టిలో ఉన్న ప్రాణకోటికి అందరికీ కూడా ఆవలింతలు అనేవి ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత 100 సంవత్సరాల యుద్ధం జరిగి ఆ జగన్మాత ఆదిపరాశక్తి దయ వల్ల ఇంద్రుడు వృత్రాసురుణ్ణి సంహరించాడు. ఈ విధంగా ఇంద్రుడు వృత్రాసురుణ్ణి వధించే క్రమంలో వచ్చినదే ఈ ఆవలింత అన్నమాట. అప్పటి నుంచే మనకి ఆవలింతలు అనేవి సృష్టిలో ప్రారంభమయ్యాయి. అందుకనే మనం ఆవలింత వచ్చినప్పుడు అలా నోరు తెరుస్తూ ఉంటామన్నమాట. ఇలాంటి మరిన్ని పురాణ విశేషాల కోసం కామెంట్లో మీరు ఇంకా ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నారో తెలియచేయండి. మీరు కామెంట్స్ చేస్తే కనుక ఇంకో నలుగురికి ఈ వీడియో చేరుతుంది. అప్పుడు మనం మరిన్ని పురాణ విశేషాలని తెలుసుకోగలుగుతాము. ఓం శ్రీమాత్రే నమః.